గారు మన మధ్యలో ఉండటం, వారి ఆధ్వర్యంలో రామగుండం యొక్క గోదావరిఖని పాస్టర్స్ అలాగే క్రైస్తవులందరికీ కూడా మరి ప్రేమ విందును ఏర్పాటు చేయటం, ఈ విధంగా క్రైస్తవులకు వారు ప్రేమ విందును, క్రీస్తు ప్రేమను వారు కూడా మన మధ్యలో పంచుకోవటం అనేది నిజంగా ఇది సంతోషించే సమయం ఇది. ఈ సమయంలో మరి ఎమ్మెల్యే గారిని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేజ్ మీద ఉన్న మరి కార్యకర్తలు, నాయకులు, అలాగే స్టేజ్ మీద ఉన్న దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేజీ కింద ఉన్నటువంటి కూర్చున్నటువంటి మరి పెద్దలు, అలాగే క్రైస్తవ బిడ్డలందరికీ, దేవుని ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించాలి, ఫొటోస్ తీసుకునేవారు సైలెంట్గా ఉండాలి. ఒక 10 నిమిషాలు కొన్ని విలువైన మాటలు తెలియచేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తాము. దయచేసి ఎవరు మాట్లాడద్దు ప్రియులారా, ఎవరు కూడా మాట్లాడుకోకుండా దయచేసి శ్రద్ధగా వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. గమనించాలి, 3500 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. ఎంత మంచి రాజు అంటే అక్కడున్నటువంటి ప్రజలకు ఏ కీడు, ఏ అపాయం వచ్చినా ఆ రాజే ముందుండి వారికి సహాయం చేసేవాడు. ఆ ప్రాంతంలో, ఆ దేశంలో ఉన్న నిరుపేదలను, ఆ దేశంలో ఉన్నటువంటి కష్టాలలో ఉన్నటువంటి ప్రజలను ఆ రాజు చక్కగా ఆదుకునేటువంటి వాడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ రాజు ఆ ప్రజలకు తోడుగా ఉండేవాడు. ఆ ప్రజలకు ఎంత తోడుగా ఉండేవాడంటే, ఎవరైనా శత్రువులు వచ్చి ఆ రాజ్యం మీదకి వస్తే తానే ముందుండి ఆ రాజు యుద్ధం చేసేవాడు. ఎంత చక్కగా ఆ ప్రజలను పరిపాలించేవాడంటే అంత చక్కగా పరిపాలించేవాడు. చూడ్డానికి ప్రజలు ఏమనేవాళ్ళంటే మాకు దేవుడండి అనేవాళ్ళు. ఆ రాజు తన ప్రజల కొరకు యుద్ధాలు చేస్తూ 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 ఒక సందర్భంలో తాను అలసిపోయి యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ ప్రజలు అన్నారు, అయ్యా మీరు ఎప్పటి నుండో మా కొరకు యుద్ధాలు చేస్తూ ఉన్నారు, మా ప్రజల బాగోగులు మీరు చూస్తూ ఉన్నారు, మీరు ఎన్నెన్నో మా కొరకు చేశారు, మా కష్టకాలంలో మీరు తోడై ఉన్నారు, మీరు యుద్ధానికి వెళ్ళనక్కర్లేదు, మీరు మాకు అలాగ ఉంటే చాలు, ఆ యుద్ధం ఏదో ఆ పోరాటం ఏదో మేమే చేస్తామని చాలు, యుద్ధం చేయన.